Wildcard entry కింద వచ్చిన మాధురి గారు అసలు ఏం ప్లాన్ చేసుకున్నారు నాకు అర్థం కావట్లే. రావడం రావడం నెగిటివిటీతోని ఎక్కువ కంటెంట్ క్రియేట్ చేద్దాం అనుకున్నారా, లేదు అంటే ఆమె ఒరిజినల్ క్యారెక్టర్ బయట ఉన్న క్యారెక్టర్ అలాగే ఉండి దాంతోనే ఇంకా స్ట్రాంగ్గా మాట్లాడి అందరు నోరు నుంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్ అవుతాను అనుకున్నారు, అర్థం కావట్లేదు. కానీ మొత్తానికి అయితే మాత్రం ఆవిడ మాట తీరు కానీ, ఆవిడ యాటిట్యూడ్ కానీ, ఆవిడ బిహేవియర్ కానీ ఆవిడకే నెగిటివిటీ తీసుకొస్తుంది, ఒక రేంజ్లో తీసుకొస్తుంది. ఆమె నెగిటివిటీతో పాటు మిగతా వాళ్ళని లేపుతున్నారు ఆమె. ఈ రోజు పవన్ కళ్యాణ్ ఎప్పుడు అంత గట్టిగా మాట్లాడాను, పవన్ కళ్యాణ్ అంత గట్టిగా మాట్లాడాడు. మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్కి అందరూ వావ్ అంటున్నారు, ఎందుకంటే ఈమె అలా రెచ్చగొట్టింది. దివ్య కూడా అలాగే మాట్లాడింది. సో వాళ్ళ తప్పులు కనిపించు వాళ్ళకి ఇంకా ఫేవరిజం పెరుగుతుంది. wildcard ఎంట్రీగా వచ్చిన వాళ్ళకి ఎన్ని అడ్వాంటేజెస్ ఉంటాయో అన్నే డిసడ్వాంటేజెస్. సో మాధురి గారు ఒక పొలిటీషియన్ కింద అది కింద అవన్నీ తీసి పక్కన పెట్టేసి ఒక్క నార్మల్ కంటెస్టెంట్ కింద ఆలోచించి ఆచితూచి ఆడితే ఉంటారు.